Jungle. Audio Jungle.
అవునా కాదా? ఆ బటన్ నొక్కుతానంటావే, నీ మందుల షాపులో బటన్ ఎందుకు లేదు? ఎందుకు లేదు? చిదంబరం రహస్యం అవునా కాదా? తాడేపల్లి కొంపకి డబ్బులు పోవాలి, అవునా కాదా? ఇది దోపిడీ అవునా కాదా? మీ కోపం రాదు, నేనే మాట్లాడాలా, మమ్మల్ని జైల్లో పెట్టాలా, అంతే కదా? నేనేమంటే నిలువు దోపిడీ. ఈ రెండే కాదు తమ్ముళ్ళు, ఆర్టీసీ రేట్లు పెరిగాయా లేదా? పన్నులన్నీ పెంచారా లేదా? చెత్త మీద పన్నేశారా లేదా? మూడోది ఇసుక, గోదావరి పక్కనే ఉంది. ఇసుక దొరుకుతా ఉందా మీకు? దొరికిందా అని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు, మీకేమన్నా దొరికిందా? నాకు కూడా ఇసుక కావాలా. మీకేమన్నా దొరికితే అడ్రస్ చెప్పండి, నేనన్నా కొనుక్కుంటా. ఇసుక బంగారం అయిపోయింది, అవునా కాదా? బంగారం మారిగా కేజీలు లెక్కనమ్మే పరిస్థితి వచ్చారు, అవునా కాదా? ఒకప్పుడు వెయ్యి రూపాయల ట్రాక్టర్, ఇప్పుడెంత? ఐదు వేలు. నాలుగు వేలు ఎవడబ్బు సొత్తది? ఎవడి కంపో పోతా ఉందా నాలుగు వేలు? ఐదు వేలు నేనున్నప్పుడు వెయ్యి, నాలుగు వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డికి పోతా ఉంది. మళ్ళా ఆ డబ్బులే పాపిష్టి డబ్బులు మన దగ్గరికి వచ్చాయి. మద్యం కూడా వచ్చింది. వీళ్ళ నాన్న సొత్తు మూడు వేలు ఇస్తాడంట ఓటికి. అమ్ముడు పోవడానికి మనం సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ ఉన్నారా అని అడుగుతున్నా తమ్ముళ్ళు. ఈ విధంగా మీరు చూస్తే మొత్తం మిమ్మల్ని దోచేశాడు. మీరు పేదవా. ఇంకొక విషయం కూడా చెప్తున్నా, ఎప్పుడు కూడా అభివృద్ధి జరిగితే సంపద వస్తుంది, ఇండస్ట్రీ వస్తే ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తే కొనుగోలు శక్తి పెరుగుతుంది, కొనుగోలు శక్తి పెరిగితే గవర్నమెంట్కి ఆదాయం పెరుగుతుంది. అప్పులు తెచ్చి బటన్ నొక్కితే ఏమవుతుంది? ఒక ట్యాంక్ ఉంది, నీళ్లు పైన ఉంటాయి, మీరు ట్యాప్ తిప్పుతారు, నీళ్లు వస్తాయి. వస్తాయా? ట్యాంక్లో నీళ్లు లేవు, మీరు ట్యాప్ తిప్పారు, ఏమొస్తుంది? బురద వస్తుంది. ఆ బురద కడుక్కోవడానికి నీళ్లు ఉండవు, అంతే కదా? అంటే అదే గతి మనకైతే రేపు రాబోయే రోజుల్లో ఫినిష్ అయిపోతాం. అందుకే ఈరోజు నాలుగో తారీఖు పెన్షన్లు ఇంకా ఇవ్వాలా? జీతాలు ఇచ్చారా? ఉద్యోగస్తులకి పింఛన్లు ఇచ్చారా? ఒక రూపాయి వచ్చిందా? మళ్ళా అప్పు తెచ్చి పప్పు కూడా తయారు చేసి మీకు అందరికీ పెడతాడు ఈ యొక్క అప్పుల అప్పారావు.
నేను చేయబోయేది సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అంతేకాదు, సంపద సృష్టిస్తా, ఆదాయాన్ని పెంచుతా, పెంచిన ఆదాయం మీకు పంచుతానని పేదవాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అప్పులు తెచ్చి కాదు, ఆదాయాన్ని పెంచి చేస్తాను. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. రెండు వేల పద్నాలుగు విభజన జరిగింది. తెలంగాణకు హైదరాబాద్ వెళ్ళింది. నేనే అభివృద్ధి చేసా. ఎవరు చేశారు అభివృద్ధి హైదరాబాద్ని? ఎవరు చేశారని మిమ్మల్ని అడుగుతున్నా. దాంతో హైదరాబాద్ పోతే బాధపడ్డా. కానీ ఆ రోజు విభజన జరిగిన తర్వాత మన ఆదాయం హైదరాబాద్ కంటే, తెలంగాణ కంటే ముప్పై ఐదు శాతం తక్కువ. అక్కడి నుంచి నా జర్నీ ప్రారంభించా. పది పదహైదు సంవత్సరాల్లో తెలంగాణతో సమానంగా, తెలంగాణ కంటే మిన్నగా చేసే శక్తి నాకుందని మిమ్మల్ని అడిగా ఆశీర్వదించమన్నా. పోలవరం ప్రారంభించా, అమరావతికి నాంది పలికా, పరిశ్రమలు తీసుకొచ్చా, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ప్రాధాన్యత ఇచ్చా, సమర్థతకు పెద్దపీట వేసా. ఆ దెబ్బతో మీరు చూస్తే రెండు వేల పంతొమ్మిదికి ముప్పై ఐదు నుంచి ఇరవై ఏడు పర్సెంట్ తగ్గింది వ్యత్యాసం. మళ్ళీ ఈయన వచ్చాడు, పెద్ద మనగాడు, ఏదో పీకతానన్నాడు. ఏం పీకాడో మీరే చూసుకోవాలి. ఇరవై ఏడు పర్సెంట్ నుంచి నలభై ఐదు పర్సెంట్ వ్యత్యాసం వచ్చింది. అంటే నలభై ఐదు అంటే పద్దెనిమిది పర్సెంట్ పెరిగి తగ్గి పెరిగిపోయింది వ్యత్యాసం. కానీ మీరు ఊహిస్తారా ఇది? మీకు బాధ లేదా? ఇదే నా సంపద సృష్టించడం అని మిమ్మల్ని అడుగుతున్నా, ఇదే నా అభివృద్ధి అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే ఇప్పుడు నేను వచ్చా, ఒక పక్క సంపద సృష్టిస్తా, సృష్టించిన సంపద పేదవాళ్లకు పంచతా. అదే సూపర్ సిక్స్. సూపర్ సిక్స్ ఇస్తా, డిక్లరేషన్లు ఇస్తా. ఏ ఒక్క వ్యక్తికి అన్యాయం జరగకుండా మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత, మిమ్మల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత నా.